రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలోని ఉత్తర కోస్తా జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. రానున్న 3 రోజుల పాటు విస్తారంగా వానలు కురుస్తాయని తెలిపింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. ఇక దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. వాయువ్య దిశగా పయనించి రాగల 12 గంటల్లో వాయుగుండంగా మారనుందని వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు. 3వ తేదీ నాటికి తీవ్ర వాయుగుండంగా బలపడి భారీ వర్షాలు కురుస్తాయని, దాంతో రైలు, రోడ్డు రవాణా మార్గాలు దెబ్బతీసే ప్రమాదం ఉందన్నారు. 4 రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని ఏపీలోని అన్ని పోర్టులకు 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు వెల్లడించారు. ఇక నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో ఎక్కువ మంది గుమిగూడకుండా భక్తులను నియంత్రించాలని సూచించారు జగన్నాథ్ కుమార్. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ఉత్తరాంధ్ర ప్రతినిధి కన్నబాబు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. కన్నబాబు, చెప్పండి, ఏపీలోని ఉత్తర కోస్తా జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. రానున్న 3 రోజుల పాటు విస్తారంగా వానలు కురుస్తాయని తెలిపినట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించి మరింత డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే ఉత్తర కోస్తాకు అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్లుగా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపినటువంటి వివరాలు చూసుకుంటే కనుక ఏవైతే ఆ ఉత్తర కోస్తా మీదుగా ఉత్తర కోస్తా అంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో ఎక్కువ మంది గుంపులు గుంపులుగా కాకుండా గుమ్మిగూడి ఉండకుండా భక్తులంతా కూడా నియంత్రించాలని చెప్పేసి అని ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే రైళ్లు, రోడ్లు రవాణా మార్గాలు దెబ్బతినే ప్రమాదం ఉంది కాబట్టి ఈ ఏవైతే ఎమర్జెన్సీ ప్రయాణాలు తప్పితే మిగిలిన అటువంటి ప్రయాణాలన్నీ కూడా అందాక మానుకోవాలని పరిస్థితి ఉంది. అది పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర అల్పపీడనం అతి అల్పపీడనానికి అనుసంధానంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. అయితే వాయువ్య దిశగా ప్రయాణించి ఆగస్టు 12లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది కాబట్టి 3వ తేదీ నాటికి తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దీని క్రమేపీ ఉత్తర కోస్తాకు దక్షిణ ఒరిస్సా మధ్య తీరం దాటి నుండే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రభావంతో నేడు విశాఖ, విజయనగరం, అలాగే అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, అలాగే యానం జిల్లాలో ఉంది. అలాగే అల్లూరి, మన్యం, శ్రీకాకుళం, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే రానున్న 3 రోజుల పాటు ఏపీ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే 4 రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని, అలాగే సముద్రం తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అలాగే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలంతా కొంత అప్రమత్తంగా ఉండాలి. ఆ మెరుగైనటువంటి వాతావరణం అంటే చక్కదిద్దేంత వరకు, వర్షాలన్నీ తీవ్రత తగ్గేంత వరకు కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు, అలాగే ఈ నవరాత్రులు ఏవైతే జరుగుతున్నాయో ఈ ఉత్సవాలలో భాగంగా ప్రయాణాలు ఈ 4 రోజుల పాటు కూడా ఎమర్జెన్సీ అయితే తప్పితే బయటికి వెళ్ళొద్దని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు కూడా హై అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రాంతంలో నివసిస్తే ప్రజలందరూ కూడా పిడుగుపాటుతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఎమర్జెన్సీ లో తప్పితే మిగిలిన అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అధికారులు.
Okay, right Kannababu.